Hello అండి, welcome to KB fashion. నా పేరు బసవరాజు. ఎప్పుడు నేను తక్కువ రేట్ నుంచి ప్రతి టైంలో వీడియోలో పెట్టాను. ఇప్పుడు కొంచెం మనకు బాక్స్ ఐటమ్ పెడుతున్నా. తక్కువ రేట్లో మంచి వెరైటీ ఉంది, లైట్ వెయిట్ ఉంది, క్వాలిటీ మాత్రం బాగుంది. ఆరు మీటర్ ఖచ్చితంగా వస్తుంది. వెరైటీ మాత్రం సూపర్గా ఉంటుంది. పెట్టుబడి కానీ సేల్ కానీ చాలా మంచి సేల్ చేసుకోవచ్చు. ఈ ఎందుకంటే ఎండాకాలం వస్తుంది, ఎండాకాలంలో తక్కువ రేంజ్లో లైట్ వెయిట్ చీర కావాలి, కానీ కాటన్ టైప్లో, కాటన్లో కాకుండా ఇది లైట్ వెయిట్లో మనకు చిఫాన్లో ఉంది. బట్ట మాత్రం చాలా సాఫ్ట్గా వస్తుంది. ఒకసారి చూడండి, సమ్మర్ చిఫాన్ అంటారు దీన్ని. క్వాలిటీ మాత్రం చాలా లైట్ వెయిట్ వస్తుంది. సిక్స్ మీటర్ ఖచ్చితంగా వస్తుంది. ఈ డిజైన్ చూస్తున్నారు కదా, ఫోర్ ఫోర్ పీసెస్ ఉంది. ఒక్కొక్క డిజైన్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇలా బండల్ ఖచ్చితంగా ఉంటుంది ఫోర్ పీసెస్ది. మీకు దీని range only two hundred rupees మాత్రమే. షాప్ వచ్చారనుకోండి, ఇందులో ఇంకా చాలా వెరైటీస్ ఉంది. జస్ట్ వీడియోలో మాత్రం ఒక త్రీ నుంచి ఫోర్ డిజైన్స్ పెట్టాను. షాప్కి వచ్చిన తర్వాత దీనిలో సిక్స్ నుంచి సెవెన్ డిజైన్, ఎయిట్ డిజైన్స్ ఉంటాయి. మీకు ఏ డిజైన్ నచ్చుతుంది అనుకోండి, ఆ డిజైన్ తీసుకోండి. చాలా మంచి వెరైటీ, ఓన్లీ టూ హండ్రెడ్, రెండు వందల రూపాయల్లో ఇలాంటి వెరైటీ ఎక్కడ దొరకదు. మన దగ్గర మాత్రం చాలా వెరైటీస్ ఉంది. ఒకసారి షాప్కి ఖచ్చితంగా విజిట్ చేయండి, మంచి మంచి వెరైటీ చూపించేస్తాను. కొత్త వెరైటీ చూడండి, ప్రింటెడ్ లో ఉంది, తక్కువ ప్రైస్ లో చాలా మంచి వెరైటీ ఉంది, లైట్ వెయిట్ ఉంది. సమ్మర్ లో మనకు కావాలి లైట్ వెయిట్ లో కాటన్ టైప్ లో, కానీ ఇది ఫ్యాన్సీలో లైట్ వెయిట్ ఐటమ్ ఉంది. చాలా మంచి variety, only one eighty five rupees, నూట ఎనభై ఐదు రూపాయల్లో చాలా మంచి ఐటమ్స్ ఉంది. కలర్ చూడండి, సిక్స్ కలర్స్ పెట్టాను. ఇలా ఖచ్చితంగా బండల్ బండల్ తీసుకోవాలి. ప్రతి దానిలో సిక్స్ కలర్స్ వస్తాయి, సిక్స్ కలర్స్ బండల్ తీసుకోవాలి. ఐటమ్ మాత్రం చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్ ఉంది. సారీ చూపిస్తున్నా, ఖచ్చితంగా సారీ చూసుకోండి ఒకసారి. ఈ సారీ చూడండి ఎంత బాగుంది, లైట్ వెయిట్ వస్తుంది, కలర్ కాంబినేషన్ అన్ని బాగున్నాయి. దీనిలో ఏ కలర్ కూడా తీసుకున్నా మంచి కలర్ కాంబినేషన్. కానీ సిక్స్ పీస్ బండల్ తీసుకోవాలి, సిక్స్ కలర్స్ వస్తాయి. వన్ ఎయిటీ ఫైవ్, నూట ఎనభై ఐదు రూపాయల్లో మంచి వెరైటీ ఉంది. షాప్కి విజిట్ చేయండి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. చాలా మంచి మంచి వెరైటీస్ ఉంది, మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉంది. బండల్ చూస్తున్నారు కదా, సిక్స్ పీస్ బండల్ ఉంది, ఖచ్చితంగా సిక్స్ పీస్ తీసుకోవాలి. నూట ఎనభై ఐదు రూపాయల్లో మంచి వెరైటీ ఉంది. కొత్త వెరైటీ చూడండి, లైట్ వెయిట్ లో రంగ్ రంగ్ అని చాలా మంచి ఉంది. ఇది కూడా కలర్ కాంబినేషన్ చూడండి. మొత్తం ఎయిట్ పీసెస్, ఎయిట్ కలర్స్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ పీసెస్ వస్తాయి. ఖచ్చితంగా బ్యాగ్ తీసుకోవాలి, సింగిల్ పీస్ మాత్రం ఈ సారీస్లో ఇయ్యం. ఐటమ్ బాగుంది, లైట్ వెయిట్ వస్తుంది. ప్రతి డిజైన్కి ఒక పీస్. చూస్తున్న క్వాలిటీ మాత్రం చాలా మెత్తగా వస్తుంది. సిక్స్టీ ఎయిటీ గ్రామ్ జార్జెట్ అంటే నంబర్ వన్. ఎవరన్నా ఎవరికన్నా గిఫ్ట్ కోసం కానీ సేల్ కోసం కూడా చాలా మంచి సారీ. ఐటమ్ బాగుంది, విత్ బాక్స్తో సహా. దీని ప్రైస్ వచ్చి మనకు రెండు వందల ఇరవై రూపాయలు మాత్రమే. టూ ట్వంటీ రూపీస్లో సూపర్ వెరైటీ ఉంది. షాప్కి విజిట్ చేయండి. జస్ట్ ఎందుకంటే నేను ఈ టూ క్యాటలాగ్స్ పెట్టాను, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో. షాప్కి వస్తే ఇంకా క్యాటలాగ్లో చూపిస్తాను. తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఉంది, విత్ క్యాటలాగ్తో సహా ఉంది. ఐటమ్ మాత్రం బాగుంది. ఓన్లీ టూ ట్వంటీ, రెండు వందల ఇరవై రూపాయల్లో సూపర్ వెరైటీ ఉంది. ఇది ఒక నెక్స్ట్ వెరైటీ చూడండి, పోచంపల్లి సిల్క్ లో చాలా లైట్ వెయిట్ లో తక్కువ రేంజ్ లో చాలా మంది అడుగుతారు మనకు. పోచంపల్లి సిల్క్ ఉండాలి, క్వాలిటీ మాత్రం సేమ్ ఉండాలి, ఐటమ్ మాత్రం తక్కువలో ఉండాలి. మన దగ్గర చాలా మంచి వెరైటీ ఉంది మేడం. ఈ ఐటమ్ పెట్టాను కదా, గ్యాప్ బార్డర్ ఉంది. గ్యాప్ బార్డర్ చూడండి, పోచంపల్లి గ్యాప్ బార్డర్ రాదు, ఈ గ్యాప్ బార్డర్ మన దగ్గర వచ్చింది. ఐటమ్ మాత్రం తక్కువ ప్రైస్ లో సూపర్ వెరైటీ ఉంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్, మూడు వందల యాభై రూపాయలు. ఇక్కడ మాత్రం టూ నుంచి త్రీ డిజైన్స్ పెట్టాను, ఎందుకంటే ఆల్ మిక్స్ లో నేను డిజైన్ పెడుతున్నా. షాప్కి రండి, ఇందులో ఏ డిజైన్ కూడా నచ్చింది అనుకోండి, దానిలో ఎయిట్ కలర్స్ వస్తాయి. ఎయిట్ కలర్స్ వస్తే మీరు ఫోర్ కావాలి ఫోర్, సిక్స్ కావాలి సిక్స్ తీసుకోండి. ఐటమ్ మాత్రం చాలా బాగుంది, పళ్ళు కూడా చాలా బాగుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది ఇందులో.
ఇది చూడండి పళ్ళు వస్తుంది, ఇది మాత్రం బ్లౌజ్. బ్లౌజ్ కూడా గ్యాప్ బార్డర్ వస్తుంది, మనం కావాలంటే బార్డర్ వేసుకొని కుట్టించుకోవచ్చు. ఐటమ్ మాత్రం చాలా బాగుంది. Only three fifty rupees. షాప్కి విజిట్ చేయండి. ఈ పోచంపల్లి డిజైన్లో చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. పోచంపల్లి కావాలి పోచంపల్లి, ఇకత్ పోచంపల్లి కావాలి ఇకత్ పోచంపల్లి కూడా ఉంది. ఐటమ్ మాత్రం చాలా బాగుంది, సాఫ్ట్ నెస్ ఉంది, చాలా మంచి షైనింగ్ వస్తుంది, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ, మూడు వందల యాభై రూపాయలు మంచి వెరైటీ ఉంది. ఇది ఒక లైట్ వెయిట్ ఐటెంలో మనకు బనానా జార్జెట్ ఉంది. ఇది చూడండి, బనానా జార్జెట్ అంటే మనకు పట్టు బార్డర్ చాలా మంది అడుగుతారు, పట్టు బార్డర్ కావాలి, సాఫ్ట్ క్లాత్ ఉండాలి, మెత్తగా కూడా ఉండాలి. ఐటమ్ మాత్రం చాలా కొత్త వెరైటీ ఉంది. ఇక్కడ డిజైన్ చూడండి, ప్రతి డిజైన్ ఒక్కొక్కసారి పెట్టాను, ఎందుకంటే ఇన్ని డిజైన్స్ ఉన్నాయి, అన్ని డిజైన్లో మొత్తం ఇలా బండలు వస్తుంది ఖచ్చితంగా. ఎయిట్ పీసెస్ నుంచి నైన్ పీసెస్ బండలు వస్తాయి. దీనిలో కావాలని మీకు నచ్చితే ఫోర్ పీసెస్ తీసుకోవాలి, లేకుంటే ఎయిట్ పీసెస్ తీసుకోవాలి. ఎయిట్ ఉంటే ఎయిట్, ఫోర్ ఉంటే ఫోర్, నైన్ ఉంటే నైన్. ఎందుకంటే లో ప్రైస్లో మంచి వెరైటీ ఉంది, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. షాప్కి విజిట్ చేయండి. ఇలాంటి బనానా జార్జెట్లో చాలా వెరైటీస్ ఉంది. ఇది మాత్రం మన దగ్గర త్రీ సెవెంటీ ఫైవ్ ఉంది. దీనిలో four fifty, five hundred, six hundred. బాక్స్లో కావాలంటే ఫైవ్ హండ్రెడ్ నుంచి six hundred, seven hundred, eight hundred. నా బ్యాక్ సైడ్లో మొత్తం బాక్స్ ఉన్నాయి. ఈ బాక్స్లో కూడా మంచి మంచి వెరైటీస్ ఉంది, మంచి మంచి క్వాలిటీస్ ఉన్నాయి. రామంగో కానీ, జార్జెట్ కానీ, లైట్ వెయిట్ ఐటమ్ కానీ చాలా వెరైటీస్ ఉంది. షాప్లో మాత్రం క్యాట్లాగ్ ఐటమ్లో కూడా కావాలంటే మంచి మంచి వెరైటీస్ అవైలబుల్ ఉంది. ఒకసారి షాప్కి విజిట్ చేయండి. చాలా డెబ్బై ఐదు రూపాయలు ఈ వెరైటీ నా ముందు పెట్టాను, ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి, మీకు కూడా ఐటమ్ చాలా బాగుంటుంది. ఇది మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు, త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. సూపర్ వెరైటీ ఉంది. షాప్కి హండ్రెడ్ వన్ పర్సెంట్ విజిట్ చేయండి. ఇప్పుడు అందరూ అంటారు వచ్చేసింది వచ్చేసింది సమ్మర్ వచ్చేసింది, సమ్మర్లో మనకు తక్కువ రేట్లో కాటన్ వెరైటీస్ కావాలి. మల్మల్ కాటన్ కానీ, ఫ్యాన్సీ కాటన్ కానీ, సాఫ్ట్ కాటన్ కానీ ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి. నేను ఏ కాటన్ పెట్టానో మల్మల్లో చాలా తక్కువ రేట్లో మంచి వెరైటీ. చాలా మంది అంటారు మనకు సమ్మర్ కాటన్ మల్మల్ ఉండాలి, మెత్తగా ఉండాలి. మెత్తగా కూడా ఉంది, ఐటమ్ కూడా చాలా బాగుంది. భాగల్పూరి సిల్క్ ఉంది, మన షిగోరి ప్రింట్, ప్రతి ప్రింట్ ఉన్నది. ఇట్లా ఫ్లవర్ ప్రింట్. బ్లౌజ్ మాత్రం ఖచ్చితంగా ఇలా విడిగా వస్తుంది. సారీ మాత్రం చూడండి, ఐదున్నర మీటర్ ఖచ్చితంగా వస్తుంది మీకు. కాటన్లో, ప్యూర్ కాటన్లో మంచి వెరైటీ ఉంది. సమ్మర్ కాటన్ అనేది చాలా మంచి ఐటమ్ ఉంది, లైట్ వెయిట్లో ఉంది. మూడు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే. బ్లౌజ్ నైంటీ నైంటీ ఖచ్చితంగా నైంటీ కట్ వస్తుంది మీకు బ్లౌజు. ఇది ఇక్కడ నేను బాక్స్ పెట్టాను కదా, ప్రతి ఈ ఇలాంటి బాక్స్లలో ఇలా కలర్స్ ఖచ్చితంగా వస్తాయి. సిక్స్ నుంచి సెవెన్ కలర్స్, సెవెన్ నుంచి ఎయిట్ కలర్స్ వస్తాయి. ఎయిట్ కలర్స్ వస్తే మీకు ఖచ్చితంగా ఫోర్ లేకుంటే ఫైవ్ కలర్స్ తీసుకోవాలి. సేలింగ్కు కావాలంటే కూడా మన దగ్గర ఎయిట్ పీసెస్ కావాలి ఎయిట్, టెన్ పీసెస్ కావాలి టెన్ పీసెస్. ప్రతి డిజైన్ వేరే వేరే వస్తాయి చూడండి. ఇలా అన్ని డిజైన్ మంచి మంచి డిజైన్స్ ఉంది. షాప్కి విజిట్ చేస్తే మీకు ఇలా ఇందులో కాటన్లో ఇంకా ఏ ఐటమ్ కావాలో ఇచ్చేస్తాను. ఇది మాత్రం త్రీ సిక్స్టీ ఫైవ్ ఉందా, ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో కూడా చూపిస్తాను. అది కూడా ఒకసారి చూసుకోండి, వీడియోలో మొత్తం చూపిస్తాను. ఐటమ్ మాత్రం చాలా బాగుంది. ఇది మాత్రం త్రీ సిక్స్టీ ఫైవ్ ఇలా చూస్తున్నారు కదా. ఇందులో నచ్చితే ఫోర్ లేకుంటే eight six. One piece single piece మాత్రం ఇయ్యం, ఎందుకంటే హోల్సేల్ అన్నప్పుడు ఫైవ్ పీసెస్ లేకుంటే సిక్స్ పీసెస్ తీసుకోవాలి, లేకుంటే ఖచ్చితంగా బండల్ లేకుంటే బండల్ తీసుకోవాలి. ఇలా back six six thirty cut వస్తుంది, నైంటీ సెంటీమీటర్ బ్లౌజు, మళ్ళా ఫైవ్ థర్టీ మనకు సారీ. ఎంత కూడా హైట్ ఉన్నా ఖచ్చితంగా సారీ వస్తుంది మనది, చిన్నగా మాత్రం రాదు.
కాటన్లో ఇదో కాటన్ చూడండి, అనా అనామికా కాటన్ అని చాలా మంచి ఐటమ్ ఉంది. కాటన్లో కాటన్లో మల్మల్ వస్తుంది మనకు. సమ్మర్ కాటన్లో ప్రతి ఐటమ్ పేరు చాలా డిఫరెంట్ డిఫరెంట్ కాటన్స్ వస్తాయి. కానీ మన దగ్గర ఇది కలంకారీ డిజైన్లు, అన్ని డిజైన్స్ వేరే వేరే డిజైన్స్ ఉంది. పోచంపల్లి కానీ మనకి చిన్న చిన్న బూటస్ కానీ అలాంటి వెరైటీ చాలా మంచి కాటన్, చాలా మంచి రేంజ్లో తక్కువ ప్రైస్లో వచ్చింది. ఐటమ్ మాత్రం చాలా బాగుంది. ఇలాంటి వెరైటీస్ కావాలంటే మినిమం ఫిఫ్టీన్ పీసెస్ ఒక బ్యాగ్ వస్తుంది. మనం దానిలో ఏం చేస్తున్నామంటే ప్రతి కస్టమర్కి ఫైవ్ ఫైవ్ పీసెస్ ఇస్తున్నాం. మీరు కూడా వచ్చారనుకోండి ఫైవ్ పీసెస్ ఇస్తాం. సింగిల్ పీస్ మాత్రం మేము ఖచ్చితంగా five pieces, fifteen piece bag లెక్క ఫైవ్ ఫైవ్ పీసెస్ ఇస్తున్నాం. కానీ నచ్చిన మీకు ఏవి కావాలో అవి తీసుకోండి. దీని ప్రైస్ మాత్రం మనకు దగ్గర only three eighty five rupees, మూడు వందల ఎనభై ఐదు రూపాయల్లో సూపర్ కాటన్ ఉంది. కానీ బ్లౌజ్ కూడా విడిగా వస్తుంది ఖచ్చితంగా. చాలా మంది అంటారు సారీస్లో చిన్నగా వస్తుంది బ్లౌజ్, మన దగ్గర మాత్రం ఈ బ్లౌజ్ నైంటీ కట్ వస్తుంది. ఎందుకంటే సారీ పన్నా పెద్దగా వస్తుంది, మీటర్ లెక్క ఉంటుంది. నైంటీ పన్నా వచ్చినా కూడా మీటర్ ఖచ్చితంగా ఉంటుంది. సారీ మాత్రం ఫైవ్ థర్టీ వస్తుంది. చూస్తున్నారు కదా, ఐటమ్ మాత్రం చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మూడు వందల ఎనభై ఐదు రూపాయలు షాప్కి విజిట్ చేయండి. ఇందులో ఇంకా మంచి కాటన్ కూడా కావాలంటే six fifty, seven hundred, eight హండ్రెడ్లో కూడా అవైలబుల్ ఉంది. చాలా మంచి వెరైటీ, ఎందుకంటే సమ్మర్ వచ్చినప్పటికి మనకు తక్కువ రేట్లో మంచి వెరైటీ చూపించి. ఇది ఒక కొత్త వెరైటీ చూడండి, యాపిల్ కంపెనీ ఉంది. దీనిపైన స్కాన్ కూడా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సారీస్ లో మొత్తం కొత్త వెరైటీ, కొత్త ఐటమ్ ఉంది. స్టోన్ ఉంది చూడండి, బార్డర్ పైన స్టోన్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఐటమ్ మాత్రం చాలా బాగుంది. యాపిల్ కంపెనీ అంటే నంబర్ వన్ కంపెనీ ఐటమ్ ఉంది. డిజైన్ మాత్రం చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది. సారీ చూడండి, షాప్కి ఖచ్చితంగా రండి. ఇలాంటి వెరైటీస్ చాలా చూపిస్తా. చిన్న బ్యాగ్ ఉంది, సిక్స్ పీసెస్ బ్యాగ్ ఓన్లీ. చూడండి సారీ చూడండి, only three ninety five rupees, మూడు వందల తొంభై ఐదు రూపాయల్లో ఈ వెరైటీ ఇస్తున్నా. చాలా మంచి వెరైటీ ఉంది. మార్కెట్లో మాత్రం మినిమం ఫైవ్ హండ్రెడ్ ఉంది. ఎందుకంటే బార్డర్ పైన ఫుల్ బార్డర్ పైన వర్క్ వస్తుంది, ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. కాంబినేషన్ బాగుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. సిక్స్ పీసెస్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. యాపిల్ కంపెనీ. ఇక్కడ స్కాన్ ఉంది, ఎవరన్నా మీరు కావాలంటే స్కాన్ చేసుకోవచ్చు. ఈజీగా మీకు సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ వస్తుంది స్కాన్ చేసిన తర్వాత. మన దగ్గర మాత్రం మూడు వందల తొంభై ఐదు రూపాయలు. మన అడ్రస్ మాత్రం మదీనా సిగ్నల్ నుంచి చార్మినార్ రోడ్కి రండి. చార్మినార్ రోడ్కి వచ్చిన తర్వాత రైట్ సైడ్ లో ఒక కమాన్ ఉంది. ఆ కమాన్ లోపలికి వచ్చిన తర్వాత కేబీ ఫ్యాషన్ బోర్డు కనిపిస్తుంది. ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఫోర్త్ ఫ్లోర్ వరకు మొత్తం సారీస్ ఉంటాయి. మీకు ఏ ఐటెంలో కావాలి తక్కువ రేంజ్ నుంచి వన్ సిక్స్టీ నుంచి ఒక సెక్షన్ ఉంది. మళ్ళీ two three fifty three fifty four fifty five hundred రేంజ్లో ఒక section, five hundred six hundred thousand రూపీస్లో ఒక సెక్షన్, మళ్ళీ దాని తర్వాత పట్టు వల్ల కావాలి అది ఒక సెక్షన్ ఉంది. అన్ని వేరే వేరే సెక్షన్లో అన్ని వేరే వేరే వెరైటీస్ దొరుకుతాయి. మనకి ఏ సెక్షన్లో ఏ ఐటమ్ కావాలి ఖచ్చితంగా అవైలబుల్ ఉంది. మీకు తక్కువ రేంజ్లో కావాలి, పెట్టుబడి కావాలంటే వన్ సిక్స్టీ నుంచి వెరైటీస్ ఉంది. ఒక సెక్షన్ ఉంటుంది, మొత్తం ఆ సెక్షన్లో అన్ని తక్కువ నుంచి ఎక్కువ రేంజ్ వరకు ఆ రేంజెస్ ఉంటాయి. పట్టులో కావాలంటే ఫోర్ ఫ్లోర్కి వస్తే మొత్తం పట్టు మొత్తం చూపించేస్తాను. షాప్కి మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా మంచి మంచి వెరైటీస్ ఉంది. షాప్ మాత్రం చిన్నగా లేదు, చాలా పెద్ద షాప్ ఉంది. పటేల్ మార్కెట్లో హోల్సేల్ షాప్ ఉంది. కేబీ ఫ్యాషన్ అనేది చాలా పెద్ద షాప్ ఉంది. ఫోర్ ఫ్లోర్ మొత్తం ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఫోర్త్ ఫ్లోర్ మొత్తం సారీసే ఉంటాయి. ఖచ్చితంగా చూడండి. ధన్యవాదాలు, నమస్కారం.